హలో అందరికీ, welcome back to our channel Veekshu21. చాలా రోజుల తర్వాత అయితే ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో ఏంటో మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ thumbnail లో ఉంటుంది కాబట్టి. ఇక మా బాబు అక్షరాభ్యాసం కోసం అయితే మేము మార్నింగే లేచి మా పిల్లలిద్దరికి స్నానాలు అయితే చేపించి, చిన్నోడికి ఉగ్గు, పెద్దోడికి బ్రేక్ఫాస్ట్ అయితే చేపిస్తున్నాము. ఎందుకంటే అసలే లాంగ్ జర్నీ కదా, మళ్ళీ మధ్యలో వాళ్ళు ఆకలి అని చెప్పేసి గోల చేస్తారని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేసుకొని వెళ్తే ఇక అయిపోతుంది కదా. మళ్ళీ వెహికల్లో కూర్చొని తినడం కూడా సరిగ్గా తినలేము కదా అని చెప్పేసి మా పిల్లలిద్దరికైతే ఫుడ్ అయితే తినిపిస్తున్నాను. ఇక నేనైతే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి దీపారాధన అయితే చేశాను.
ఇక మా
మమ్మీ ఇద్దరు పిల్లలకైతే స్నానం చేపించింది. ఇక వాళ్ళని కూడా రెడీ చేయాలి. ఎలా ఉంది సింపుల్ గా మా పూజ గది అయితే బాగుంది కదా. మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
బాసర సరస్వతీదేవి టెంపుల్ కి.
ఎందుకు?
పెద్ద కొడుకు అక్షరాభ్యాసం చేయనీకి.
ఓవర్ యాక్షన్ అంటే మంచిగా చెప్తే.
నాకు పంచులేసేయాలంటే ఇష్టమే, కానీ నా మీద పంచులేస్తే పళ్ళు రాలుతాయి.
ఈరోజు ఎక్కడికి బటన్ పెట్టుకోవా? పెట్టుకున్నావు. ఇగో ఈ బటన్. హాయ్ చెప్పు.
హాయ్.
పాప బజ్జుందా చూపి. పాప ఎక్కడ బజ్జుంది?
ఓకే.
ఇక ఇంటి నుండి అయితే స్టార్ట్ అవుతున్నాము. అప్పటికే చాలా లేట్ అయింది. పిల్లలిద్దరికి తినిపించి రెడీ చేపించుకొని వెళ్ళేసరికి 7, 7:30 ఏమో అలా అయింది. మేమైతే మా బాబు అక్షరాభ్యాసం కోసం అయితే బాసర వెళ్తున్నాము. మంచిగా చదువుకుంటావు డాడీ?
స్టార్ట్ అయ్యాము.
చెప్పు, చదువుకుంటాను. ఏ స్కూల్ వేయాలి చెప్పు. నిన్ను ఏ స్కూల్ వేయాలి? ఏ స్కూల్ వేయాలి చెప్పు. నిన్ను నువ్వు ఏ స్కూల్కి వెళ్తావు చెప్పు. ఏ స్కూల్కి వెళ్తావు నువ్వు? మొక్కు జడ్జి మొక్కు. చలో చలో. ఇగో. ఏ స్కూల్? అగ్గోనేది ఈ స్కూల్. ఈ స్కూల్ వేయాలా నిన్ను? కనిపిస్తుందా స్కూల్?
Little children.
ఆ స్కూల్లో వేయాలా నేను చెప్పురా. ఇప్పుడు మూట ఉంటున్నాడు. ఇంత ఆశ భరించుకోలేక మేము ఫస్ట్ అదే వేపిస్తున్నాం. అయ్యో మా మమ్మీ గుండు చేసుకున్న మా మమ్మీ మంచిగా బ్లాక్ హెయిర్స్ వచ్చినాయి.
ఏం చేద్దామంటావు మరి?
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
చిన్ని కన్నయ్య. అయ్యో, ఈయనే మా పతి.
ఇక అలా వెళ్తుండగా మాకు రోడ్ సైడ్ అయితే కంకులు కనిపించాయి. ఇక 2 కంకులు తీసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక అలా కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత ఇక మా బుడ్డోళ్ళు ఇద్దరైతే పని చెప్పారు. ఈ పిల్లలతో వెళ్తే ఇదే పెద్ద టాస్క్. అందుకే ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటూ ఉండాలి, లేకపోతే చాలా కష్టం.
మధ్య మధ్యలో పని పెట్టకండి. తింటానా? కారంతా దద్దరిల్లుతా ఉంది స్మెల్. ఈ పిల్లలతో పెద్ద లొల్లే ఉండవు. కూర్చో ఇక, పెద్దమైనా కదా కూర్చోవాలి.
ఇక ఎలాగో టీ టైం దగ్గరికి వచ్చాం కదా, ఇక టీ తాగకుండా వెళ్తే బాగుండదని చెప్పేసి టీ అయితే తాగాము. మా పిల్లలకైతే బిస్కెట్స్ అయితే తీసుకున్నారు. సో వాళ్ళేమో బిస్కెట్స్ తింటున్నారు. ఇక అలా రోడ్ సైడ్ అయితే రిలాక్సింగ్ గా కూర్చొని అయితే టీ తాగాము.
ఈ మనిషి అయినే.
అరే తినవే, నీకు తెచ్చిన చాలా నచ్చుకుంటావు.
మా చిన్నోడికి బిస్కెట్ తినిపిస్తే వాడికి తినాలని బాగుంటుంది. కాకపోతే బయట ఫుడ్ పెట్టొద్దని చెప్పేసి అయితే పెట్టాను. ఇక బిస్కెట్స్ అలాంటివి అయితే అస్సలు పెట్టాను. పెద్దోడికైతే తినేస్తాడు పెట్టకపోయినా, కాకపోతే చిన్నోడికైతే అలా కాదు కదా. ఏదైనా వాళ్ళ నోటి దగ్గర పెట్టి అలా కొంచెం లైట్ గా టేస్ట్ చూపిస్తే వాళ్ళకు తినాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందంట. సో అందుకోసం అని అలా పెడతాను అప్పుడప్పుడు. ఇక ఫైనల్ గా అయితే నిజామాబాద్ అయితే వచ్చేసాము. ఇక బాసర కూడా వచ్చేసాము.
ఉప్పొంగినే గోదావరి.
Friends, అదే గుడి.
సూపర్.
చాలా డేస్ తర్వాత లాంగ్ ట్రిప్ కదా, సో చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. మళ్ళీ మేము ఎప్పుడు చూడలేదు బాసర. సో ఇక్కడికి వచ్చేసి పార్కింగ్ చూసారా, చాలా మంది ఉన్నారు. ఆ రోజు సండే అంటే మా బాబుకు ముహూర్తం ఆ రోజే అనుకున్నాము. సో ఇక ఫ్రీ పార్కింగ్ అంట.
Basara temple. Daddy
చెప్పు, నీ ఫీలింగ్ ఏంటి?
డాడీ.
బాసరకు వచ్చావు కదా, నీ ఫీలింగ్ ఏంటి?
నా పెద్ద కొడుకుకి నేను అక్షరాభ్యాసం చెప్పుకున్నా బాసర వచ్చా. నా కళ నెరవేరింది, నా జన్మ ధన్యమైంది ఇప్పుడు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఇగో వీడికి ఇప్పుడు అక్షరాభ్యాసం జరుగుతుంది ఇక్కడ.
మరి వీడికి
ఈ చిన్ని డాడీ గాడికి ఒక 2 ఇయర్స్ ఆగాక, ఇప్పుడు 6 మంత్స్ ఈ డాడీ గాడికి తరువాత, ఓకేనా?
కానీ బాసరలో ఫ్రీ పార్కింగ్ ఇవ్వడం అయితే బాగుంది. ఎలాంటి మనీ అయితే చార్జ్ చేయకుండా. అసలు బాసరలో అంత అమౌంట్ అయితే కాదు. జస్ట్ మన అక్షరాభ్యాసానికి టికెట్, ఇంకా ఒక స్లేట్, ఇంకా మన ట్రావెల్ చార్జెస్ తప్పించి, మన మీల్స్ చార్జెస్ తప్పించి ఇంకా ఎక్స్ట్రా ఏవి ఉండవు. కార్ పార్కింగ్ చేసేసి ఇంకా అక్కడే పులిహోర అయితే తినేస్తున్నాము.
పులిహోర సూపర్.
ఇక్కడ నచ్చిందంట పులిహోర. కలిపింది ఎవరు మరి?
మా ఆయన. నువ్వు బాగా పులిహోర కలుపుతావు, నీతో కల్పించిన.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఎట్లుంది? ఎట్లుంది? అంటే అయితే మేము ఈ గోదావరి స్నానానికి అయితే వెళ్తున్నాం. సండే రోజు అయినా ఫుల్ రష్ అయితే ఉంది, చూసారు కదా క్రౌడ్. యశో నువ్వు కూడా ఎక్కుతావా ఇట్లా హార్స్ రైడ్? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు.
ఇక అలా అందరం అయితే మా పెద్దోడికి స్నానం చేపిద్దామని గోదావరి నదిలోకి అయితే వెళ్తున్నాము. ఇక చూసారు కదా, ఇక్కడ లోపల మనకు స్లేట్స్, కొబ్బరికాయలు అన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ చార్జెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చాలా మంది నదిలో అయితే దీపాలు అయితే పెడుతున్నారు, లేదా ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా పెడుతున్నారు.
ఉన్నారు.
మేమైతే పెట్టలేదు, కాకపోతే అలా గుర్తుండాలని చెప్పేసి కొన్ని పిక్స్ అయితే దిగాము. చూసారా అమ్మవారు ఎంత బాగుందో. ఇక నెక్స్ట్ ఇక్కడ రెండు ఫోటోలు దిగిన తర్వాత ఇక్కడ మనం గోదావరి నదిలో స్నానం చేయడానికి అయితే వెళ్ళాలి. చూసారా బాబు చాలా క్యూట్ గా ఉన్నాడు కదా. అందరూ మా పెద్దోడంతా ఏజ్ వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళైతే వంటలు చేస్తున్నారు. అలా ఎందుకు చేస్తారో తెలియదు.
వెళ్ళాను మమ్మీ. వీచి, మా వీచి కూడా వస్తుంది. వీచు పోలమ్మా, నువ్వు లాలపోచుంటావమ్మా, మూత ఆడుకుంటుందా?
ఇక మా బాబు ఇంకా మా హస్బెండ్ అయితే ఇద్దరు ఒకటేసారి స్నానం చేశారు. ఎందుకంటే బాబు చిన్నోడు కదా భయపెడతాడని చెప్పేసి మా బాబుని అలా కూర్చోపెట్టుకొని మా హస్బెండ్ అయితే స్నానం చేపించారు. ఇక వాడికి డ్రెస్ వేస్తుంటే మా మమ్మీ అయితే ఇక బట్టలు అయితే తెచ్చుకోలేదు మేము. సో అలా ఫేస్ వాష్ అయితే చేసుకొని అలా నెత్తి మీద నీళ్ళైతే చల్లుకున్నాము. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే వచ్చారు. పాపం వాళ్ళు ఎన్ని మునుగులు మునిగారో ఏం మొక్కుకున్నారో తెలియదు కానీ అసలు చాలా అంటే చాలా మునుగులు అయితే మునిగారు. వాళ్ళని చూస్తే నాకే పాపం అనిపించింది. ఇక్కడ చూసారా, ఆ పాప అయితే రివర్స్ లో స్విమ్ చేయడానికి అయితే ట్రై చేస్తుంది. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ రోజు చాలా ఎండలు ఉన్నాయి, కాకపోతే ఈ నది దగ్గరికి రాగానే చల్లగా అనిపించింది.
ఎట్లా?
సూపర్ ఉన్నది, మంచిగా ఉన్నది, సంతోషం అనిపిస్తారు నాకైతే. ఫుల్ హ్యాపీగా ఉన్నా. నా మనవలు ఏమంటే వచ్చిన నేను ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నా. నా కల, నా కోరిక నా మనవలు తీర్చిండు. నా బంగారు మనవలు తీర్చిండు. అమ్మో, నా నలుగురు మనవాళ్ళు మంచిగా చదువుకోని కోట్లో అడిగేస్తాను.
పాపం ఇక్కడ ఈ బుడ్డోనికి అయితే స్నానం చేపిస్తున్నారు. పాపం వాడిని అలా పడుకోబెట్టేసి ఒకటే రుద్దుతున్నారు సోపు. ఏదో జస్ట్ ఫార్మాలిటీ కోసం అలా కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది కదా. పాపం ఆ పిల్లగాడిని అయితే బాగా ఇబ్బంది పెట్టారు. ఇక ఫైనల్ గా మేమందరం ఆ గోదావరి నీళ్లు చల్లుకున్నాము. ఇక మా ఆయన ఇంకా మా బాబు అయితే స్నానం చేసేసి వచ్చారు. ఇక అక్కడ మేము బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇక్కడ స్లేట్స్ వచ్చేసి నార్మల్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవైతే 150. ఇక బాక్సులలో వస్తే మాత్రం 250 అంట. మన యూట్యూబ్ లో చెప్పారు 500 అని చెప్పేసి, కాకపోతే అంత కాస్ట్ అయితే లేదు.
వద్దు బజ్జు బజ్జు, నీకు నిద్ర వచ్చిందని అర్థమైందిలే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఘాట్లో స్నానాలు చేసి మా ఇద్దరు పిల్లలు మా హస్బెండ్ అయితే స్నానాలు చేశారు. నేను జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నా. అందరం అయితే ఇప్పుడు బాసర సరస్వతి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. అటు బ్యాక్ సైడ్ అయితే గోదావరి ఘాట్ ఉంటుంది. ఇటు ముందుకెళ్తే కొంచెం మనకి టెంపుల్ ఉంటుంది. ఇక మా బాబు, ఇంకా మా మమ్మీ. మా బాబు అయితే నిద్రకు వచ్చిండు. ఇక మా యశ్ హాయ్ చెప్పు నాన్న. All the best. బంగారం. ఇప్పటి నుండి మా కొడుకు ఇక మంచిగా చదువుకుంటాడంట. ముగ్గురు మ్యాచింగ్ మ్యాచింగ్. నేనే.
ఇగో అత్తయ్య సత్రాలు, ఈ లాడ్జి సత్రాలు,
ఇక ఇక్కడ లాడ్జీలు సత్రాలు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అలా ఉండండి. బాయ్.
దీక్ష లాడ్జ్.
ఇక గోదావరి నది దగ్గర అయితే మేము 250 పెట్టి అయితే స్లేట్స్ అయితే తీసుకున్నాము. ఇక ఫైనల్ గా ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళు 100 రూపీసే అన్నారు. ఇక 150 ఎక్స్ట్రా తీసుకున్నాడా అని చెప్పేసి నాకు చాలా కోపం వచ్చి మళ్ళీ రివర్స్ లో వెళ్ళి మళ్ళీ వాళ్ళకు స్లేట్ అయితే రిటర్న్ ఇచ్చేసి మా 250 అయితే తెచ్చుకొని మళ్ళీ అదే స్లేట్ అదే క్వాలిటీలో ఇక్కడ తీసుకున్నాము 100 రూపీసే. సో మీరు కూడా ఆ గోదావరి నది దగ్గర అయితే తీసుకోకండి.
టెంపుల్ దగ్గరలో ఉన్న వాటి దగ్గర అయితే తీసుకోండి. అది కూడా కేవలం 100 రూపీస్.
ఒక్కొక్క
ఒక్కొక్క షాప్ లో ఒక్కొక్క రేట్ అయితే చెప్తున్నారు. సో మనమే అడిగి తీసుకోవాలి.
ఇక స్లేట్స్
తో పాటు 2 పూలదండలు కూడా కావాలని చెప్పేసి అయితే అన్నారు. ఎలాంటి కొబ్బరికాయలు అయితే అవసరం లేదు. ఇక అమ్మవారికి ఇంకా బాబుకు మెడలో వేయడానికి అయితే పూలదండలు అయితే తీసుకోమన్నారు. ఒక పూలదండ వచ్చేసి 30 రూపీస్ ఏమో చార్జ్ చేశారు. టోటల్ ఇక 60 రూపీస్ ఏమో పెట్టేసి పూలదండలు అయితే తీసుకున్నాము. ఇక అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ స్ట్రైట్ గా రైట్ సైడ్ అయితే మనకు టికెట్స్ అయితే ఇస్తారు. మా హస్బెండ్ అయితే టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అదే లైన్ లో మనం అక్షరాభ్యాసానికి కూడా వెళ్ళాలి.
పాప
అక్షరాభ్యాసం అయితే అయిపోయిందంట. మంచిగా కూర్చొని రాసుకుంటుంది. టికెట్స్ వచ్చేసి ఫ్యామిలీకి అయితే 150. ఇక మా మమ్మీ ఎక్స్ట్రా ఉంది. ఎక్స్ట్రా పర్సన్ ఎవరైనా వస్తే వాళ్ళకి 50 రూపీస్ అయితే చార్జెస్ చేస్తారు. ఇక ఫోన్స్ అయితే లోపల అలో లేదని చెప్పేసి అయితే అంటారు. కాకపోతే నేను లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చాలా మంది దగ్గర అయితే ఫోన్స్ అయితే చూశాను. వాళ్ళు పర్టికులర్ గా అయితే చెక్ చేయరు. లోపల పూజ టైంలో అయితే మనకు ఫొటోస్ అయితే తీస్తారు. సో వాళ్ళు ఫొటోస్ తీస్తున్నప్పుడు మనం ఫోన్ తెచ్చుకొని తీసుకుంటామని చెప్తే ఇక ఫోటో తీసే వాళ్ళకి ఏమి ఉండదు కదా అని చెప్పేసి అలా పెట్టారేమో. కానీ చాలా మంది ఒక 100 మెంబర్స్ ఉంటే అందులో ఒక 80 మెంబర్స్ దాకా అయితే ఫోన్స్ అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఎన్ని ఫొటోస్ అంటే అన్ని ఫొటోస్ దిగొచ్చు. పూజ చేసేటప్పుడు ఒక ఫోటో, మళ్ళీ అయ్యగారితో ఒక ఫోటో అయితే తీపిస్తారు. ఇక మనం వేరే స్టిల్స్ ఏమైనా దిగాలనుకుంటే దిగొచ్చు. ఒక ఫోటో వచ్చేసి 100 రూపీస్. ఇక్కడ అక్షరాభ్యాసం అయిన తర్వాత స్లేట్స్ అయితే మనం పంచాలి. సో ఆ కిట్ లోనే 3 స్లేట్స్ అయితే వస్తాయి. సో వాటితో పాటు నేను క్రేయాన్స్ అయితే తీసుకున్నాను మా బాబుతో పంచిద్దామని చెప్పేసి. సో ఇక్కడ పిల్లలకైతే మా బాబు చేతితో అయితే ఇప్పిస్తున్నాను.
ఇక్కడ
ఈ బాబుకైతే వద్దంట. సో వద్దని చెప్పాడు కదా అని చెప్పేసి సర్లే వేరే వాళ్ళకి ఇద్దాం రా అని చెప్పేసి అయితే అంటున్నాను. మరి వేరే వాళ్ళు ఇస్తే తీసుకోవద్దనో లేకపోతే బాబుకు అవసరం లేదో తెలియదు.
కానీ
చాలా మంది పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కలర్ పెన్సిల్స్ ఎవరికైనా ఇష్టమే కదా.
సో ఫస్ట్
ఫస్ట్ అయితే ఇంకొన్ని స్లేట్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. కానీ ప్రతి పిల్లల దగ్గర స్లేట్స్ అయితే ఉంటాయి. కానీ కలర్ పెన్సిల్స్ అయితే చాలా యాక్టివిటీస్ లో యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి క్రేయాన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళ పిల్లలకి ఇస్తుంటే.
ఇక్కడ
ఇంకో విషయం అయితే చెప్పాలి, ఇంతకీ దర్శనం ఎలా అయిందో చెప్పలేదు కదా. చాలా అంటే చాలా బాగా అయింది. అసలు ఆ తల్లి చూస్తుంటే ఎంత బాగుందో అసలు.
ఒక చిన్న
చిన్న బుజ్జి బుజ్జి పాప మంచిగా కూర్చొని పెద్ద వీణ పట్టుకుంటే ఎలా అయితే ఉంటుందో, సో ఆ సరస్వతి తల్లి కూడా సేమ్ అచ్చం అలానే ఉంది. అసలు ఆ తల్లిని చూస్తుంటే నవ్వుతూ ఉంటుంది కదా, అసలు మాటల్లో చెప్పలేము. అసలు కళ్ళతో చూస్తే తప్ప ఆ ఆనందం అనేది వేరే ఉంటుంది.
ఒక చిన్న
పాప మనల్ని చూసి నవ్వుతే అసలు ఎంత బాగుంటుందో సేమ్ అలా అయితే ఉంటుంది. ఇక ఫైనల్ గా లోపలైతే ఫొటోస్ దిగామని చెప్పాం కదా, సో ఆ ఫొటోస్ అయితే ఇవే. మేము 2 ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ బీజాక్షరాలు అయితే రాస్తారు కదా. సో నాకైతే చాలా అంటే చాలా ఉండే బీజాక్షరాలు అయితే రాపించాలని చెప్పేసి ఇక మా హస్బెండ్ అయితే రిక్వెస్ట్ చేసి అడిగాను. సో తను కూడా కాదనకుండా అయితే తీసుకెళ్లాడు. ఆ బాసర నుండి 2 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్ అంతే. ఇక్కడ వేద పాఠశాల అందరికీ తెలుసు కదా. బాసరలో అక్షరాభ్యాసం చేపించేటప్పుడు నార్మల్ హాల్లో అయితే 150 అయితే ఉంటుంది. కాకపోతే అమ్మవారి గర్భగుడిలో కాకుండా అమ్మవారి సన్నిధిలో అంటే కొంచెం గర్భగుడికి బయట అయితే ఉంటుంది కదా హాల్ లాగా. సో దాంట్లో చేస్తే మాత్రం 1000 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. సో మేమైతే నార్మల్ హాల్ ఉంటుంది కదా, ఒక 50-80 మెంబర్స్ దాకా చేపించుకుంటారు. సో అలానే అమ్మవారి విగ్రహం పెట్టి చేస్తారు. సో అక్కడ చేపించుకున్నాము.
ఇక
ఫైనల్ గా వేద పాఠశాలకి అయితే వచ్చాము. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వేద పాఠశాలలో బీజాక్షరాలు వేస్తే మనీ చార్జ్ చేస్తారేమో అనుకుంటారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఎలాంటి మనీ అయితే తీసుకోరు, ఫ్రీగా పిల్లలకైతే బీజాక్షరాలు అయితే రాస్తారు. మీరు ఖచ్చితంగా బాసరకు వచ్చినప్పుడు పిల్లలకైతే బీజాక్షరాలు అయితే రాపించండి, చాలా మంచిది వాళ్ళకి. అలా కాసేపు వేద పాఠశాలలో అయితే ఇట్లా అమ్మవారు ఇంకా ఆంజనేయ స్వామి ఇలా కొన్ని కొన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ వాళ్ళకు వేద పాఠశాలలోని వేదాలు అయితే ఇక్కడ బోధిస్తారంట. సో అక్కడ ఉన్న పిల్లలతో అయితే చాలా సేపు మాట్లాడుతూ టైం అయితే స్పెండ్ చేశాము. అక్కడి వాతావరణం అయితే నాకు చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్ గా ఉంది.
అక్కడి
ఆ వేద పాఠశాలలోనే ఇలా రామచిలుకలు ఇంకా కుందేలను అయితే వాళ్ళు పెంచుతున్నారు. సో మా పెద్దోడైతే వాడితో చాలాసేపు ఆడుకున్నాడు. ఇక్కడ మనకు ఫ్రీగా బీజాక్షరాలు రాయడమే కాకుండా ఇంకా మనము ఆఫ్టర్నూన్ టైంలో వస్తే మాత్రం మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు అయితే ఇక్కడ ఉచితంగా ఫ్రీగా మనకు భోజనం అయితే పెడతారు. ఆ వేద పాఠశాలలోనే ఉంటారు కదా విద్యార్థులు, వాళ్ళకైతే ఎలాంటి ఫుడ్ అయితే పెడతారో సేమ్ అదే ఫుడ్ మనకు కూడా పెడతారు.
ఫుడ్
కూడా చాలా బాగుంటుంది. ఇక బీజాక్షరాలు రాసే అమ్మ ఉంటుంది కదా, సో ఆ అమ్మ కోసం మేమైతే వెయిటింగ్ చేస్తున్నాము. అలా ఒక 10 to 15 minutes అయితే వెయిట్ చేసాము.
ఇక
అక్కడే పిల్లలు ఆడుకోవడానికి కొంచెం ఆట వస్తువులు కూడా ఉన్నాయి. సో ఇక మా పెద్దోడైతే అలా ఆడుకుంటున్నాడు. ఇక్కడ చూసారు కదా, వేద పాఠశాలలోనే పిల్లలే అంత పనులు చేసుకుంటారు. అందరూ తలా ఒక పని అయితే చేసుకుంటారు. ఈ వేద పాఠశాలలో ఆవులు కూడా ఉంటాయి. ఎవరైనా వాటికి ఫుడ్ డొనేట్ చేయాలనుకుంటే చేయొచ్చు. అంతేకాకుండా ఈ వేద పాఠశాలలోనే విద్యార్థులు ఉన్నారు కదా, వేదాలు నేర్చుకునేవారు, వాళ్ళకి కూడా ఫుడ్ డొనేట్ చేయాలనుకుంటే ఇక్కడ మనం వాళ్ళకి అమౌంట్ అనేది అయితే ఇవ్వచ్చు. ఇక మా బాబుకైతే బీజాక్షరాలు రాపించడానికి అయితే లోపలికైతే వెళ్తున్నాము. చూసారు కదా, చాలా ఏళ్ళ నుండి అయితే ఈ అమ్మనే అందరికీ బీజాక్షరాలు అయితే రాస్తారు. మీరు కూడా చాలా వీడియోస్ లో చూసే ఉంటారు కదా ఈ అమ్మని. అయితే నేను అయితే లైవ్ లో చూడడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా అంటే చాలా బాగా పెద్దోడు
మా పెద్దోడు ఎంత గోల చేస్తాడో అని అయితే అనుకున్నాను. ఎందుకంటే వాడికి కొంచెం భయం కదా, ఏదైనా చేస్తారేమో అని. సో ఇట్లా నాలుక మీద రాస్తుంటే ఏమైనా చేస్తారేమో ఇంజెక్షన్ లాంటివి అని చెప్పేసి భయపడి చాలా గోల చేసి అల్లరి చేస్తాడేమో అనుకున్నాను. కానీ వాడు ఎలాంటి అల్లరి అయితే చేయలేదు. ఆ అమ్మ కూడా వాడికి హాయ్ అని చెప్పేసి అలా నాలుక మీద అయితే బీజాక్షరాలు అయితే రాశారు.
మాట్లాడుతూ
ఇక వాడు కూడా నాలుకను బయటికి అని చెప్పి చాలా సపోర్ట్ చేశాడు. అసలు ఎలాంటి అల్లరి అయితే చేయలేదు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత అరిచి గోల చేస్తాడేమో అనుకున్నాను, కానీ ఎలాంటి అల్లరి అయితే చేయలేదు. హ్యాపీగా బీజాక్షరాలు అయితే రాపించుకున్నాడు. ఇక అలా తేనెలో ముంచి అయితే బీజాక్షరాలు అయితే రాస్తారు. ఇక అది మనకే ఇస్తారు. అది బుక్స్ లో పెట్టమని అయితే చెప్పారు నాకు. సరే అని చెప్పేసి అయితే అన్నాను. ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. ఇక మా బుడ్డోడికి కూడా చాక్లెట్స్ అయితే ఇస్తారు. ఆ తర్వాత మీరు ఎక్కడి నుండి వచ్చారని చాలాసేపు మాతో మాట్లాడారు.
తున్నారు.
ఈవినింగ్ 6 తర్వాత 6, 6:30కి అలా గోదావరిలో హారతి అయితే ఇస్తారంట. మమ్మల్ని అయితే ఉండమని అయితే చెప్పారు. లేదండి, మేము చాలా దూరం నుండి వచ్చాము, హైదరాబాద్ నుండి. పిల్లలు ఉన్నారు కదా, తొందరగా వెళ్ళాలి, మీకోసమే వెయిట్ చేసాము, మీతో బీజాక్షరాలు రాపించాలని చెప్పేసి అని అయితే మా హస్బెండ్ అన్నారు. చాలా సంతోషం అండి. కాకపోతే గోదావరి హారతి చూస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అన్నారు. మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్తున్నారు. మీ పిల్లాడికి కూడా టీవీలో పెట్టి చూపించండి, అలా అయినా మన వేదాలను అయితే మనం పిల్లలకి నేర్పించవచ్చు కదా అని చెప్తే సరే అని అయితే అన్నాను.
ఇక
ఆ తర్వాత మేము కూడా అమ్మ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, ఇలా మా పెద్ద బాబు అక్షరాభ్యాసం అయితే అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక మా చిన్న బాబు ఇద్దరు బాబులతో నాకైతే ఇంట్లో అస్సలు కుదరడం లేదు, వాళ్ళిద్దరినే చూసుకోవడం.
ఇక
పెద్దోడికి అక్షరాభ్యాసం చేపించి స్కూల్లో వేస్తే వాడు కొంచెం స్కూల్లో ఉంటాడు కదా, ఇక చిన్నోడితో నా పనులన్నీ చూసుకోవచ్చు, చిన్నోడిని చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే అనుకున్నాను. కాకపోతే ఇక్కడ 3 ఇయర్స్ లోపు చేయాలి, లేదంటే 5 ఇయర్స్ లోపు చేయాలి కదా. 2 కంప్లీట్ అయిన వెంటనే చేపిద్దామంటే మంచి రోజులు లేవని చెప్పేసి అయితే వద్దన్నారు. సో ఇక శ్రావణంలో అయితే చేపించాం మేము. ఇక వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే పిల్లలతో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ నాకు ఇంట్లో వర్క్ చేసుకోవడం, పిల్లలు చూసుకోవడమే సరిపోతుంది. ఏంటంటే ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి కదా ప్రతి ఒక్క మూమెంట్ మనకి అని చెప్పేసి అయితే ఇక వీడియో అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక ఫైనల్గా అప్లోడ్ అయితే చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
తెలియని విషయాలను కూడా మీరు కొంచెం తెలుసుకున్నారని అనుకుంటున్నాను. చాలా మందికి అయితే కొన్ని కొన్ని విషయాలు తెలియదు కదా, ఇలా యూట్యూబ్లో చూసే వస్తారు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను.
ఇక్కడ
వేద పాఠశాలలోని పిల్లలు ఆడుకుంటున్నారు. సో ఇక్కడ మా పిల్లలను కూడా వాళ్ళే ఆడిపించారు చాలా సేపు. ఈ బీజాక్షరాలు రాసే అడ్రస్ అయితే మన యూట్యూబ్ లో అయితే ఉంటుందండి. ఒకసారి వెళ్ళే ముందు అయితే చూసి వెళ్ళండి. ఎందుకంటే చాలా మంది బాసరలో సరస్వతి దేవి దగ్గరే అంటే ఆ టెంపుల్ దగ్గరే రాస్తారని అయితే అనుకుంటారు. కాదండి, ఆ టెంపుల్ కి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే వేద పాఠశాల ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు పాఠశాల అడ్రస్ అయితే. సో అలా వెళ్ళైతే మనం బీజాక్షరాలు అయితే రాపించుకోవాలి. చూసారుగా, ఫైనల్లీ మా బాబు అక్షరాభ్యాసం చేయించుకొని ఈవినింగ్ 6:30కి మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.